Hi everyone, today special బొంబాయి రవ్వ హల్వా. వాటికి కావాల్సిన పదార్థాలు: పంచదార హాఫ్ కప్, బొంబాయి రవ్వ హాఫ్ కప్, నెయ్యి ఒక హాఫ్ కప్ హాఫ్ గ్లాస్, పాలు ఒక గ్లాస్, కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్. ఫస్ట్ బాండి స్టవ్ మీద పెట్టి కొంచెం నూనె నెయ్యి వేయాలి, ఒక టూ టేబుల్ స్పూన్స్. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ రెండు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే నెయ్యిలో బొంబాయి రవ్వని బాగా కలర్ మారే మారే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. మీ పిల్లలు గోల పడుతున్నారు. కలర్ మారే మారే అంతవరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక ట్వంటీ మినిట్స్ ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గ్లాస్ పాలు పోసుకోవాలి. ఇవి కొంచెం పొంగు వచ్చే వరకు కాగపెట్టుకోవాలి పాలు. ఇలా మరుగుతున్న పాలలో హాఫ్ కప్ పంచదార వేసుకొని కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా పంచదార కరిగిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న రవ్వని వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలల్లో వేసిన రవ్వని బాగా ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో ఉండాలి. ఇలా ముద్దగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలి.
నెయ్యిలో ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇలా తయారైన హల్వాలో మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా రుచికరమైన బొంబాయి రవ్వ హల్వా is ready.
ముందే తీయకూడదు.
Rohan, come నాన్న, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
Aunty, Wow, super tasty. ఎంతో రుచికరమైన halwa is ready. Please like, share and subscribe.